విఘ్నేశ్వరం విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. నమోస్తుతే వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం krishna వందే జగద్గురుం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. జన్మ కర్మచ మే దివ్యం అనేటువంటి మాటను బట్టి జన్మ దివ్యత్వాన్ని నిన్నటిదాకా మనం సంభావన చేశాం. నిన్ననే శంకరాచార్యుల వారి అవతారం ఆ విషయాన్ని గురించి మాట్లాడుకున్నాం. తరువాత అధ్యాయంలో, తర్వాత సర్గలో మాధవ విద్యారణ్యుల వారు అవతార ప్రయోజనానికి ఆయా దేవతాంశలతో ఎవరెవరు భూలోకానికి వచ్చారో ఆ వివరాలు చెప్పారు. ఎందుకనంటే మామూలుగా రాముడు కానీ krishna కానీ శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చేటప్పుడు కొంతమందికి దేవతా స్వరూపాలకు అవకాశం కల్పిస్తాడు. వాళ్ళు కూడా తనకు సహాయం చేసినట్టుగా. ఇప్పుడు చమత్కారంగా ఒక మాట అంటూ ఉంటారు, భావన పండించుకోలేని వాళ్ళు. రాముడే మరి దేవుడైతే కోతి సాయం ఎందుకు అని ఓ పాట పాడుతూ ఉంటారు పిచ్చివాళ్ళు. మనం రామాయణాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే రాముడు వానరులను ఉద్ధరించాడు, కానీ వానరులు రాముడికి వాళ్ళంతట వాళ్ళు దేవకార్య సముద్యతులై సహాయం చేశారు. రాముడు వాళ్ళ సహాయం లేకపోయినా ఆయన ఆయన పనులు ఆయన చేసుకోగలడు. చాలామందికి ఒక జాడ్యం ఏమిటంటే మహర్షుల మాటల్లో తప్పులు పట్టాలి అనేటువంటి ఒక మహాభయంకరమైనటువంటి జాడ్యం కొంతమందిలో ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైనటువంటిది. దానిని సనాతన సంప్రదాయంలో ప్రవర్తించినటువంటి వాళ్ళు సహించరు. ఎక్కడ శ్రీరామచంద్రుడు, ఎక్కడ మనము? ఆయన చేసినటువంటి పనిని తప్పుపట్టడమా? రామో విగ్రహవాన్ ధర్మ అని వాల్మీకి వారు అంటే, ఒక మహానుభావుడు రాముని ధర్మత్వాన్ని గురించి వాల్మీకికే ఒక నిశ్చయాభిప్రాయం లేదని ఒక వ్యాసం రాశాడు. మహాభయంకరమైనటువంటి వేదన కలిగింది గుండెలో. వాలివధ విషయంలో రాముడు ధర్మాత్ముడా కాదా అనేటువంటి విషయాన్ని గురించి వాల్మీకి ఒక నిశ్చితాభిప్రాయం లేదు అని పెద్ద యూనివర్సిటీలో ప్రొఫెసరు, చాలా గొప్పవాడు, చాలా భావుకుడి కింద లెక్క, చాలామంది ఆయన్ని గౌరవిస్తూ ఉంటారు. అక్కడే మనకు కావాల్సింది ఏమిటంటే వా వాగ్ నిగ్రహం, వాంగ్ నిగ్రహం అనేటువంటిది కావాలి. నేను ఈ మధ్యన కొన్ని శ్లోకాలు రాస్తున్నాను. ఈ కంఠంలో ఉండగానే మాట ఎడిట్ కావాలి. ఒకసారి పరిపూర్ణానంద సరస్వతి స్వాముల వారు మరి ఎందుకన్నారో నాకు తెలియదు, రఘునాథ్ శర్మ నోట్లో నుంచి మాట వచ్చేటప్పుడు కంఠంలోనే ఎడిట్ అయి బయటకు వస్తుంది అని అన్నారు ఆయన. అంటే ఈ మాట అనొచ్చునా అనకూడదా అనేటువంటిది మనం జాగ్రత్తగా సంభావన చేసి పలకాలి. అందులో ముఖ్యంగా ఆర్షవాంగ్మయ విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. చాలామంది మేము వ్యాసుడి కంటే వాల్మీకి కంటే ఒక బత్తెడు పైన లేమా అనేటువంటి బుద్ధిలో ఉంటారు. అది చాలా ప్రమాదకరం. నా బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మసంగినాం అని భగవద్గీతలో భగవంతుడు అంటాడు.
మనం ఎంత తెలివిగలవాళ్ళం అనుకున్నా భగవంతుడి కంటే తెలివిగలవాళ్ళం కాదు. భగవంతుడంటే ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశసః శ్రియః జ్ఞాన విజ్ఞానయోశ్చాపి షణ్ణాం భగయితీరణ భగః అస్యాస్తీతి భగవాన్ అని. ఆయనకు ఉండేటువంటి ఐశ్వర్యం కానీ, వీర్యం కానీ, యశస్సు కానీ, సంపద కానీ, జ్ఞానం కానీ, విజ్ఞానం కానీ సమగ్రం. అంటే సృష్టి ఆది మొదలుకొని సృష్టి అంతం వరకు సృష్టి మొత్తం మీద ఉండేటువంటి ఐశ్వర్యాదులన్నీ ఆయన చేతిలో ఉంటాయి. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకోవాలి. సరే, ఆ మాట అట్టే పెట్టేసి పరివారాన్ని తెచ్చుకుంటారు. ఎందుకంటే తనకు సహాయం చేయటానికి కాదు, తనకు అనుచరులుగా ఉండటం వల్ల వాళ్ళని ఉద్ధరించటానికి, వాళ్ళందరూ కూడా ఉద్ధరింపబడటం కోసమని ఆ రకంగా వస్తుంటారు. దాన్ని గురించి సంగ్రహంగా మూడవ సర్గలో చెప్పారు. ఇతి బాల మృగాంకశేఖరే సతి బాలత్వముపాగతే తతః దివిషత్ ప్రవరాహ ప్రజజ్ఞిరే భువి షట్శాస్త్రవిదాం సతాం కులే. ఇతి బాలమృగాంకశేఖరే. బాలమృగాంకశేఖరుడు అంటే బాలచంద్రుడు శిరస్సు మీద ఉన్నటువంటి వాడు. అటువంటి పరమేశ్వరుడు భూలోకానికి అవతారం అవతరించి రాగా బాలత్వముపాగతే, బాలత్వాన్ని పొంది భూలోకానికి రాగా దివిషత్ ప్రవరాహ, దివి షత్ అంటే దేవలోకంలో ఉన్నటువంటి వాళ్ళు.